ఈ భూలోకంలో ఎవరు భార్యాభర్తలు అనేది మనం అనేకమైన ప్రణాళికలు చేస్తాం, కానీ అది గాడ్స్ ప్లాన్. స్తోత్రం కలుగును గాక. దేవుని చిత్తము, దేవుని సంకల్పముతో వెస్ట్ బెంగాల్లో జాన్ అగర్తా వారి కుమార్తె క్రిస్టియన్, అలాగే ఎవరండి స్టీఫెన్, వారిరువురు కూడా ఈ భూలోకంలో భార్యాభర్తలు అనేది దేవుని యొక్క ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారమే ఈ రోజున వారు జత కాబోతున్నారు. నేను ఒక మాట చెప్పాను, నేను మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ వాక్యాన్ని మీరు చదువుకోండి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు గల వారిగా ఉంటారో వారి కొరకంట ఆయన దాచి ఉంచిన మేలు గొప్పది. ఈ రోజున క్రిస్టి అలాగే స్టీఫెన్ కొరకు గొప్ప మేలును దాచి ఉంచాడు. అది లండన్లో ఉందా, ప్రపంచంలో ఎక్కడుందో తెలియదు, కానీ గొప్ప ఒక మేలును దాచి ఉంచాడు. ఆ మేలును అనుభవించటానికి, ఆ మేలును వారు పొందటానికి సిద్ధపడుతున్నారు. ఆ సిద్ధపాటు కొరకు ప్రార్థన చేద్దాం. వారి వివాహ మహోత్సవము దేవునికి మహిమకరముగా, అనేక మందికి దీవెనకరముగా, వారికి ఆశీర్వాదకరముగా జరుగులాగున మీ అనుదిన ప్రార్థనలు పెట్టవలసిందిగా కూడా మనవి చేస్తూ, దానికి సాదృశ్యముగా ఈ కేకును కట్ చేస్తున్నాం. ఎందుకంటే కేకు తీపి ఎందుకు పెడతాం? ఒక సంతోషం కొరకు. ఈ తీపి ఎంత రుచికరంగా ఉంటుందో వారి యొక్క భావి జీవితాలు కూడా ఆరోగ్యం కలిగి, సంతోషం కలిగి, ఫలించి, విస్తరించి భూమిని నిండించే విధంగా ఆశీర్వాదాలకు సూచనే ఈ కేకు. ఈ కేక్ కట్ చేస్తుండగా మనము వారి కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. నేలపాటి ఐజక్ గారిని బట్టి, ఆలిసమ్మ గారిని బట్టి, అలాగే నాయన మరి జాన్ గారిని బట్టి, అగర్తాను బట్టి, వారిరువురిని ప్రేమించి ఇచ్చినటువంటి బిడ్డలు ఆయన క్రిస్టియన్ బట్టి, స్టీఫెన్ బట్టి మీ నామంలో ప్రార్థిస్తున్నాను. మీ చిత్తము, మీ సంకల్పానుసారముగా ఈ భూలోకంలో వారిని భార్యాభర్తలుగా ఉంచడానికి మీరు చేసిన సిద్ధపాటుకే నీ స్తోత్రాలు. అందుకే వారి కొరకు మీరు వాగ్దానం చేశారు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు గొప్పది అంటున్నాం. వారి కొరకు ఒక గొప్ప మేలును సిద్ధపాటు చేశాం. ఆ మేలులో ఆశీర్వాదం ఉన్నది, ఆ మేలులో దీర్ఘాయుష్ ఉన్నది, ఆ మేలులో సమాధానం ఉన్నది, ఆ మేలులో సమస్తమును దాగి ఉన్నవి నాయన, నీ స్తోత్రాలు. ఆ సమస్తమును దాగి ఉన్న మేలును వారు అనుభవించడానికి ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరినొకరు అర్థం చేసుకుని నాయన ప్రార్థనా జీవితంతో అనేక మందికి మాదిరికరముగా, మీకు మహిమకరముగా వారి దాంపత్య జీవితాలను కట్టుకుంటానికి సిద్ధపరచమని, దానికి సాదృశ్యమని కేకును కట్ చేస్తుండగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి.
మానుగ కళ్యాణ పద్ధతి మహిని నిర్ణయించెదా.
కదా?
మానవ కళ్యాణ పథమి మహిని నిర్ణయించెదా.
మీకు
మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు.
టిష్యూ వెనకాల అక్కడ ఉన్నాయి.
కానాయను ఊరిలో మన కర్త చూచి పెండ్లిని, కానాయను ఊరిలో మన కర్త చూచి పెండ్లిని, పానముగను ద్రాక్షరసము దానమొసగి ప్రీతిని, పానముగను ద్రాక్షరసము దానమొసగి ప్రీతిని, మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు, మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన దేవుడు.
అయ్యా, ఒకరినొకరు పెట్టుకోండి. అదే కేకు, అదే కేకు, ఈ కేకు తినిపిస్తూ అదే నాకు తినిపిస్తా.
యేసు వీరిద్దరిని ఏకముగా చేయుమి.
అమ్మా,
యేసు.
అమ్మా క్రిస్టి, తెలుగులో చెప్పాలి. నేను చెప్పిన మాట తెలుగులో చెప్పాలి. ఒక మాట అందరు సంఘం అందరూ వినగా తెలుగులో నేను చెప్తాను. ఏ మాట చెప్తానో అదే మాట నువ్వు చెప్పాలి. ఓకే, నాకు పట్టుకో. క్రిస్టి అను నేను చెప్పు.
క్రిస్టి అను నేను.
స్టీఫెన్ అను నిన్ను.
స్టీఫెన్ అను నిన్ను.
ఇది మొదలుకొని.
ఇది మొదలుకొని.
నా జీవిత.
నా జీవిత.
పర్యాంతము వరకు.
పర్యాంతనం వరకు.
మేలుకైనను.
నేనకైనను.
మేలుకైనను.
ఓ మేలుకైనను.
కీడుకైనను. కీడుకైనను.
కీడుకైనను.
కలిమికైనను.
కలిమికైనను.
వ్యాధి అందును. వ్యాధి.
వ్యాధి అందును.
ఆరోగ్యమందును.
ఆరోగ్యమందును.
నిన్నే.
నిన్నే.
ఆయనకు చూడు, ఆయనకు చూడు. నిన్నే ప్రేమించి.
ప్రేమించి.
నా భర్తనుగా.
నా భర్తనుగా.
చేసుకొనటానికి.
చేసుకునగానికి.
సిద్ధముగా ఉన్నాను.
సిద్ధముగా.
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 ఉన్నాను.
ఉన్నాను.
నేను తెలుగులో చెప్తాను, నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి.
నేను తెలుగులో చెప్తాను, బెంగాలీలో చెప్పాలి.
আমি স্টিভেন তোমাকে
আমি স্টিফেন তোমাকে
তোমাকে খুব
তোমাকে খুব ভালো বাসি
ভালো বাসি আর সব সময় ভালো বাসবো।
আর সব সময় ভালো বাসবো।
Shake a big hands. అలాగే ఆలస్యం యొక్క కుటుంబానికి అత్యంత సన్నిహితులు, వారి సోదర సమానులు సత్యనారాయణ గారు,
శేషనారాయణ.
నారాయణ గారు వారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. ఇండియా నుంచి ములపర్రు చెరువుపేట వాస్తవ్యులు. వారి కుటుంబంపై ఉన్నటువంటి ప్రేమతో వారి కుమారుడు స్టీఫెన్ క్రిస్టి యొక్క ENGAGEMENT కార్యక్రమానికి వచ్చి వారిని అభినందించడానికి వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. రండి.
Okay, please be seated, all of you. We are going to